I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగుం శివః. యథా శివమయో విష్ణుదేవం విష్ణుమయః శివః. యథా అంతరం నమస్యామి తథా మే స్వస్తిరాయుషి. ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. దత్తాత్రేయం మహావంద్యం యోగముద్రా విరాజితం బ్రహ్మచర్యవ్రతాసక్తమవధూతస్వరూపిణం. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శాంతి. ఈరోజు ముహూర్త బలం నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు ఆదివారం, శుభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, అష్టమి తిథి ఆదివారం రావటం. ఇది చాలా నెగిటివ్ పవర్ని తీసేస్తుంది. ఇవాళ నేను చెప్పే పరిహారాలను తప్పక ఆచరించండి. అయితే ఈరోజు రాహుకాలము సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒకటిన్నర వరకు, వార దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ఇరవై నాలుగు నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జం అనేది లేదు. ముహూర్త యోగము ఎలా ఉంది, ముహూర్త బలం ఎలా ఉంది? మనకెప్పుడు కూడా ఒక ప్రశ్న భగవంతుడికి మనం వేస్తూనే ఉంటాం, నన్నెందుకు కాపాడవు, నన్నెందుకు రక్షించవు, నేను నిన్నే నమ్ముకున్నాను, ఎన్నో పూజలు చేస్తున్నాను, ఎవరు ఏం చెప్పినా చేస్తున్నాను, కానీ నా దరిద్రం పోవట్లేదు, నా కష్టాలు తీరట్లేదు. ఈ ప్రశ్న చాలామంది భగవంతునికి వేస్తూనే ఉంటారు. వాళ్ళ అంతరాత్మతో వాళ్ళు మాట్లాడతారు. వీలైతే విసుగు వచ్చినప్పుడు ఇతరులతో కూడా డిస్కస్ చేస్తారు. ఏం చేస్తూనే ఉన్నాను, ఏమీ ప్రయోజనం లేదు. కొడుకు చెప్తూ ఉంటాడు తల్లికో తండ్రికో, ఇగో ఇక నాకు చాలండి ఈ పూజలు, ఈ పునస్కారాలు, ఈ పరిహారాలు, ఇక నా వల్ల కాదు. అమ్మాయో అబ్బాయో పెళ్లి గురించో, వీసా గురించో, లైఫ్ సెటిల్మెంటో, సంతానం గురించో, అంటే వాళ్ళల్లో ఒక అసహనం, విసుగు, భగవంతుడి పైన కోపం కాదు, వాళ్ళ మనసు బలహీన పడిపోతుంది. నేను నేను చెయ్యలేను, లేదా నాకు రాదు, నాకు ఆ ఫలితం లేదు అన్నటువంటి భావనకు గురైపోయి మనసు బలహీనపడిపోతుంది. ఇక్కడ రెమెడీ అంటే ఏంటో తెలుసా? భగవంతుడు అంటే, భగవంతుడి అనుగ్రహం అంటే ఏంటో తెలుసా? అపారమైన సెల్ఫ్ కాన్ఫిడెంట్. అసలు ఎవ్వరికీ తెలియని రహస్యం ఏంటో తెలుసా? ప్రవచనాలు, పురాణ హితిబోధలు ఇవన్నీ కూడా మనుషుల్లో నమ్మకాన్ని ఫస్ట్ ప్రవేశింపజేస్తాయి. ఈ నమ్మకం ప్రవేశించడంతో నాకొకడున్నాడు, నన్ను ఒక ఆయన కాపాడుతాడు, ఒక రూపం నన్ను రక్షిస్తుంది, నన్ను, నా ఇంటిని, నా కుటుంబాన్ని అన్నటువంటి అపారమైన ధైర్యం వస్తుంది ఈ మనసుకి. మీరు చూడండి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, సడన్గా నన్ను ఎవరో వచ్చి బెదిరించారు, వెంటనే ఇంత ఇదిగా, ఇంత స్పాంట్ అంటే ఈ విధంగా ఇంత తెలివితోనో లేదో ఇంత ఆతృతంగా ఇంత గట్టిగా నేను మాట్లాడలేను. వాళ్ళు నన్ను ఏదో నాలుగు మాటలని వెళ్ళిపోయారనుకోండి, దాని ఇంపాక్ట్, దాని ఛాయ, దాని ఫలితం దాదాపు ఈ రోజంతా ఉండొచ్చు, ఇంకా నా మనసు వీక్ అయితే ఒక నెల కూడా ఉండొచ్చు. వెంటనే నేను ఈ విధంగా నేను నీకు మీకు రెస్పాండ్ అవ్వలేను. Why? Because మీ మనసు బలహీన పడడం చేత. అలా ఒక అధైర్యం మనలోకి వచ్చినప్పుడు దేవుడు ఏమీ కాపాడ్డనో, ఎన్ని చేసినా ప్రయోజనం లేదనో, భగవంతుడు అన్నవాడు నాకు వీసా ఇవ్వడో, లేదంటే వివాహం అవ్వదో, సంతానం లేదో, ఆర్థిక సమస్యలు పోవనో, ఇక ఇంతే అన్న ఆ మాయ, ఆ సంకల్పం, ఆ ఆలోచన మీ మనసులోకి వస్తే ఇక భగవంతుడు అన్నవాడు దూరం అవుతూ ఉంటాడు. ఎప్పుడైతే నమ్మకం, సెల్ఫ్ కాన్ఫిడెంట్, ఆత్మవిశ్వాసము, పరిపూర్ణమైనటువంటి సంస్కారము అండ్ ఆలోచన పర్ఫెక్ట్గా ఉండడము నీలోనే ఉంటాయో ఎప్పుడు నీకు దగ్గరగా ఉంటాడు భగవంతుడు. నువ్వు విసుగు కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చూడండి, రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్స్కి కూడా అవాయిడ్ చేస్తారు. వద్దులేండి తర్వాత చూద్దాం. ప్రతి సంవత్సరం వినాయక చవితికి చందాలు రాసేవాళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఆపేస్తాం మనం, ఎందుకంటే దాని ముందు జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మనకు భగవంతుడిని కొంచెం దూరం పెట్టేలా చేస్తూ ఉంటాయి. బట్ సత్యం ఏంటో తెలుసా? నిజం ఏంటో తెలుసా? మంచి ఎప్పుడూ నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది, ప్రయత్నిస్తూనే ఉంటుంది. బట్ నువ్వే దాన్ని అవాయిడ్ చేస్తావు, నువ్వే దాన్ని దూరం పెడుతూ ఉంటావు. ఇంట్లో ఏదో గొడవ అయిందనుకోండి, నేను తర్వాత వస్తా, మీరు వెళ్ళండి గుడికి అంటే, ఇక్కడ ఆ గొడవకు నువ్వు గుడికి రావడానికి సంబంధమే లేదు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే నీ నీకున్నటువంటి దోషమంతా కూడా నిన్ను రాంగ్ వేలో నడిపిస్తూ ఉంటుంది. ఎవరెన్ని చెప్పినా భగవంతుణ్ణి ఫస్ట్, అసలు మనిషి అన్నవాడు మూర్ఖుడు అవ్వాలంటే ఫస్ట్ భక్తి వాళ్ళలో నుంచి డిలీట్ అయిపోతుంది. భక్తి అంటే ఏంటి? Not only God అండి, భగవంతుడే కాదు. భక్తి అంటే పెద్దల్ని గౌరవించడం మర్చిపోతాడు, కనీస మర్యాదలు మర్చిపోతాడు, ఆ వాడేంటి వాడెంత అన్న భావన వచ్చేస్తుంది. అండ్ ఓవరాల్గా అతని నడవిక మొత్తం మారిపోతుంది, అలవాట్లు మారిపోతాయి, మాట తీరు మారిపోతుంది. భక్తి అంటే సంస్కారమే. భక్తి అంటే ఇక తన జీవితంలో తను గొప్ప స్థానానికి వెళ్ళడానికి తీసుకున్న మార్గమే భక్తి.
కాబట్టి నేను మీకు ఒక్కటే వివరణ చేయటం అంటే, ఇవాళ దీపారాధన చేయడానికి ప్రత్యేక ముహూర్తం లేదు, అందుకే నాలుగు మంచి మాటలు చెప్పాలి. ఇక్కడ యోగం ఏమిటంటే, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ మనస్సు ఫస్ట్ అధైర్యపడకూడదు, నువ్వు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆ రెండు అన్నిటికీ దారిని చూపిస్తాయి. అవి ఉన్నాయా, ఎప్పుడూ నీ యందే ఉంటాడు భగవంతుడు.
Unlimited royalty-free music for videos and media projects.
ఏం కాదు, నాకు దేవుడు ఉన్నాడు, అదే ధైర్యం, అదే భగవంతుడు, రెండు నీకు మ్యాచ్ అయ్యలేదా? ఏం కాదండి, అరుణాచలేశ్వరుడు నన్ను కాపాడుతాడు, ఆటోమేటిక్గా ఆయన ఆరాధనలోకి వెళ్ళిపోతావు, నువ్వు ఆటోమేటిక్గా ఆయన నామస్మరణ చేస్తావు. ధైర్యం, ఆత్మవిశ్వాసం మనకు చాలా అవసరం. కష్టాలున్నాయి, సమస్యలున్నాయి, ప్రస్తుతం నా పరిస్థితి ఇలా ఉంది అని మీరు మీ మనస్సుని కృంగి కృషించేటట్టుగా చేసుకోకూడదు, బాధకు గురవ్వకూడదు. అది వస్తుంది, అది పేనే, అది తప్పక మానసికంగా చాలా బలహీనపడేలా చేస్తుంది. బట్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు రీఫ్రెష్ చేసుకొని, ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్, ఇదంతా కూడా జరుగుతూనే ఉంటాయి. నేను సాధించాల్సింది వేరే ఉంది, నేను చేయాల్సిన బాధ్యతలు చాలా ఉన్నాయి, నన్ను ఆయన కాపాడుతాడు, నేను ముందడుగు వేస్తే ఏదో ఒక దారి చూపించడా, ఇలాంటి మొండి ధైర్యం కావాలి. ఆ భగవంతుడు అన్నవాడు రక్షించడానికి నాబోటి వాళ్ళని ఎవరినో ఒకళ్ళని మీకు లైఫ్లోకి తీసుకొస్తాడు, ఏదో పరిహారం చెప్తాడు, మిమ్మల్ని రక్షించేలా చేస్తాడు. కాబట్టి తప్పకుండా కష్టం అన్నది శాశ్వతం కాదు, ఈ మాటను గుర్తుపెట్టుకోండి. జయ గురు దత్తాత్రేయ.
Unlimited royalty-free music for videos and media projects.
ఈరోజు తులారాశి ఫలితం. తులారాశి వారు రాబోయే పది రోజుల్లో చదువుకునేటటువంటి వాళ్ళు కొంత దోషానికి గురవుతారు. బృహస్పతి గ్రహం యొక్క దోషం చేత చెడు అలవాట్లకు గురవటం కానీ, చెడు స్నేహితం ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, లేదా ఓవరాల్గా సావాస దోషం చేత చదువు పట్ల అశ్రద్ధ వహించడం కానీ, మీ పిల్లల్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే రాబోయే పది రోజుల్లో జాగ్రత్తగా గమనించాలి, జాగ్రత్తగా కాపాడాలి. వాళ్ళని మీరు ఒక కన్ను వాళ్ళ వైపు వేసి ఉంచాలి. పూర్తిగా విద్యా శాపం, విద్యా దోషం, బృహస్పతి గ్రహ దోషం ఈ తులారాశి వారికి ఏర్పడుతోంది. ఇవాల్టి నుండి ప్రతిరోజు బృహస్పతి గ్రహం, గురుగ్రహం యొక్క అష్టోత్తరాన్ని విన్నా, పారాయణ చేసిన తులారాశి వారికి చదువులో డిస్టర్బెన్స్ అవ్వకుండా, చెడు అలవాట్లకు గురవ్వకుండా రక్షింపబడే అవకాశం ఉంటుంది. రేపు వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ.
ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, అధిపతి బుధుడు, నాలుగు పాదాలు వృశ్చిక రాశి వారు ఉంటారు. ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్లకు సెప్టెంబర్ నెలలో దక్షిణ దిక్కు బాగా కలిసి వస్తుంది. గ్రీన్ ఆకుపచ్చ రంగు యోగిస్తుంది. అలాగే నెంబర్ తొమ్మిది అంటే తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖు బాగా కలిసి వచ్చేటటువంటి రోజులు.
Tune Pocket dot com.
ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు లగ్నాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్ర దోషం పోవడానికి, పంచమాధిపతి నక్షత్రం ఏంటో ఆ నక్షత్ర దోషం పోవడానికి, భాగ్యాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్ర దోషం పోవడానికి ఒక దానం చేయాలి. మాసానాం సర్వయోగ సంకల్పిత పరిపూర్ణ లక్ష్మీ కటాక్షం అంటే ప్రతి మాసంలో ఫలానా నక్షత్రం వాళ్ళు ఫలానా దానం చేసుకుంటే సంవత్సరాంతం బాగుంటారని ఎప్పుడో వందల సంవత్సరాల క్రితమే ఋషి వ్యాఖ్యం మనకు చెప్పింది.
Unlimited royalty-free music for videos and media projects.
అది ఎక్కడ ఎవరు చెప్తున్నారు మీకు ఇవాళ? ప్రతిరోజు జెమినీ ఛానల్లో తప్ప ఎక్కడైనా మీకు ఫలానా నక్షత్రం వాళ్ళు ఫలానా దానం చేసుకోవాలని వస్తుందా? నేను నా దత్తాత్రేయ స్వామి పలికించిన వాక్కుతో నేను చెప్పగలుగుతున్నాను, లేకపోతే నా వల్ల కూడా అవ్వదు. ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఆర్థికంగా బాగుండాలి, డబ్బు బాగా సంపాదించుకోవాలి, వ్యాపారంలో లాభాలు రావాలి, గత నెల బాగోలేదు ఈ నెల అయినా బాగుండాలి, వివాహం కుదరాలి, వైవాహిక జీవితంలో సమస్యలు పోవాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, పరీక్షలు బాగా రాయాలి, లోన్లు రావాలి, ఇల్లు మారాలి, కొత్త కారు కొనుక్కోవాలి, ఉద్యోగం రావాలి, ట్రాన్స్ఫర్ అవ్వాలి, ప్రమోషన్ అవ్వాలి, ఇలా అనేక కోరికలు నెరవేర్చుకోవడం కోసం మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి మీ పేరుట పదకొండు రోజులు అర్చన చేయించండి.
Tune Pocket dot com.
అంటే మీరు పదకొండు రోజులు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకరోజు వెళ్ళి పదకొండు రోజులు డబ్బులు కట్టేసి మీ గోత్రం పేరు ఇచ్చేసేయండి.
Unlimited royalty-free music for videos and media projects.
కుదిరితే పదకొండు రోజులు వెళ్ళండి, లేదా మూడు రోజులు వెళ్ళండి, లేదా ఐదు రోజులు వెళ్ళండి, మీ అవకాశం. కానీ ఏకాదశార్చన కావాలి. పదకొండు రోజుల పాటు మీ పేరు, మీ గోత్రం, మీ కుటుంబ సభ్యుల పేర్లతో శివాలయంలో పూజ జరగాలి. ఈ కార్యక్రమం జరిగితే జ్యేష్ఠ నక్షత్రం వాళ్లకు సెప్టెంబర్ నెల బాగా కలిసి వస్తుంది. ఇవాల్టి నుంచి చేయొచ్చు, రేపటి నుంచి చేయండి, ఎల్లుండి నుంచి చేయండి, పదకొండు రోజులు కంటిన్యూగా చేయండి. దత్తార్పణమస్తు.
Tune Pocket dot com.
ఈరోజు అదృష్టమైశ్వర్యం లక్ష్మీ కటాక్షం కోసం ఇవాళ కూడా ఒక పారాయణ వినాలి లేదా పారాయణ చేసుకోవాలి. నేను ప్రతిరోజు వినండి అంటే వినటం కాదు, మీకు వస్తే నోరు తిరిగితే మీరు పారాయణ చేసుకోవచ్చు. ఇవాళ కనకధారా స్తోత్రం మీకు వస్తే చదువుకోవచ్చు లేదా వినాలి.
Tune Pocket dot com.
అయితే ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల లోపు వినాలి, సూర్యాస్తమయం లోపే వినాలి. అయితే దానికి ఏంటి ఆ నియమం ఏంటి? అది మంత్రమే కదా, అది స్తోత్రమే కదా, అదేమి రాత్రి వేళలో చదవకూడదా? ఇక్కడ ఈ భాద్రపద మాసంలో ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం, బుధుడు ఆధిపత్యం వహించేటటువంటి నక్షత్రం, అందులో చంద్రుడు నీచ. ఇక్కడ చంద్రుడు ప్రవేశం జరిగినప్పుడు ఇది చేయకూడదు. నేను ఏం చెప్పినా ఒక ప్రామాణికంతోనే చెప్తాను, నా కన్వీనియంట్తో, నా నాకేదో లాభం వచ్చేది ఏమీ ఉండదు. ఇక్కడ చంద్రుడు ఈరోజు వృశ్చిక రాశిలో పరమ నీచలో ఉంటాడు. చంద్రప్రవేశం జరక్క ముందుకు చేస్తే పరిపూర్ణమైనటువంటి యోగము. అందులోనూ సూర్యాస్తమయం లోపు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో వచ్చిన లగ్నకాలము పరికుష్ట పరియోగ పరిమంత్ర పరితంత్ర లగ్న యోగ లగ్న భాగ్య పంచమ స్థానాలకు యాక్టివేట్ అయ్యింది. అంటే తప్పక ఆ మూడు నుంచి ఐదు మధ్యలో విన్నా చదివినా పది రెట్లు యోగం. దైవశక్తి బాగా ఉన్నప్పుడు ప్రార్థన చేయటం ఇంకా పరిపూర్ణమైనటువంటి యోగం. తప్పనిసరిగా మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఆర్థిక సమస్యలు పోవడం కోసం, లక్ష్మీ కటాక్షం కోసం కనకధారా స్తోత్ర పారాయణ చేసుకోండి లేదా వినండి. దత్తార్పణమస్తు.
Unlimited royalty-free music for video.
ఈరోజు మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. చాలామందికి ఉపయోగపడకపోవచ్చు, కానీ ఈ మంత్రం నా బాధ్యత. ఈరోజు ముహూర్తాన్ని బట్టి నేను ఇవ్వాలి. జాగ్రత్తగా రాసుకోండి. ఓం గం కామినే కాంత ప్రియాయ నమః.
Dot com.
ఓం గం కామినే కాంత ప్రియాయ నమః. ఓం గం కామినే కాంత ప్రియాయ నమః. ఈ మంత్రము ఈరోజు ఇరవై ఒక్కసారి రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. రాత్రి పది గంటల లోపు ఎప్పుడైనా ఈ మంత్రం చదవచ్చు. అయితే ప్రేమ వివాహం అవ్వాలి, మేమిద్దరం ఇష్టపడ్డాం, తల్లిదండ్రులు ఒప్పుకోవాలి, అందరూ మా ఇష్టాన్ని గౌరవించాలి, మేమిద్దరము సంతోషంగా ఉంటామని మాకు నమ్మకం ఉంది అన్న ఆలోచన గెలవడం కోసం, ప్రేమ వివాహం అవ్వడం కోసం ఈ మంత్ర ప్రయోగాన్ని చేయండి.
Unlimited royalty-free music for videos and media projects.
శుక్రుడు పరిపూర్ణమైన యోగాన్ని ఇస్తున్నాడు ఇవాళ. అనేక ప్రేమానురాగాలకు ఇవాళ నాంది పలుకుతుంది. చాలామందికి ఉన్న మనస్పర్ధలు కూడా ఇవాళ తొలగిపోయే అవకాశాలు ఉంటాయి ఈ మంత్రాన్ని చదువుకుంటే. ఈగో క్లాషెస్ అవ్వచ్చు, కొన్ని కొన్ని గొడవల ద్వారా ఒకరి ఇంట్లో ఒకరుండి మాట్లాడుకోకుండా ఉన్న వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, ఇష్టపడ్డ ప్రేమికులు అవ్వచ్చు. ఈరోజు ఒక కాంప్రమైజ్ అవ్వాలనే ఆలోచనకు వస్తే వెంటనే అది తె తెగిపోతుంది. మీరు సంతోషంగా ఉండడానికి దారితీస్తుంది. జయ గురు దత్తాత్రేయ.